మిరప రైతులందరికీ నమస్కారం. మిరప మొక్కలు నాటేటప్పుడు నాటిన తర్వాత అయినా ముందైనా సరే వేరుపురుగు నివారణ కోసం ధనుక నుంచి వైటాక్స్ మందు ఎకరానికి 2 కేజీలు వాడితే మనకి వేరుపురుగు నివారణ సమర్థవంతంగా అవుతుంది. అలాగే మిరపలో మొదటి పిచికారి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనకి గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం మన ఛానల్లో చెప్పుకుంటూ వచ్చాము. అలాగే మీరు కూడా అనేక ఛానల్లో చూస్తూ మీకు కూడా ఒక మంచి క్లారిటీ ఉంది, ఎప్పుడెప్పుడు ఏ మందులు కొట్టాలనేది. కానీ మొక్కకి ఎటువంటి డ్యామేజ్ లేకుండా సమస్య పోతూ మొదటి పిచికారి తక్కువలోనే, తక్కువ ధరలోనే ఒక మంచి క్వాలిటీగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. వాటిలో మొదటిగా మిరప మొక్కలు నాటిన కొన్ని చోట్ల అయితే 8వ రోజు, 10వ రోజు, 15వ రోజు దాకా కొంతమంది వెయిట్ చేస్తారు. కానీ మెయిన్ మనకి 6, 7, 8 రోజుల కల్లా, వారానికల్లా పచ్చబడిపోద్ది. కాబట్టి మొక్కలు పెట్టినప్పుడు సమయం చూసుకొని, వాతావరణం చూసుకొని పెట్టండి. పెట్టిన తర్వాత ఖచ్చితంగా సాలు మార్చి సాలైన నీళ్లు పెట్టండి, త్వరగా పచ్చబడతాయి, బతుకుతాయి. మనకి సింప్లిఫైగా 7వ రోజు, 8వ రోజు లేదా 10వ రోజు లోపు టాలరెన్స్లో అయితే 10వ రోజు మనం స్ప్రే చేసుకోవచ్చు. మొదటి పిచికారిగా మనం రీజెంట్ అంటే ఫిప్రోనిల్ టెక్నికల్ 5% SC ఫార్ములేషన్లో ఉంటే బాగుంటుంది. గ్రాన్యూల్స్ కాకుండా లిక్విడ్ మీకు అట్లా ఉంటే ఎస్సీ ఫార్ములేషన్ అయితే బాగుంటుంది. సో అందుకని రీజెంట్ అది మీరు ఏ కంపెనీ తీసుకున్నా పర్లేదు, బేయర్ది అయితే బాగుంటుంది, టాటా కూడా పర్లేదు, కానీ గరుడ వాళ్ళది కూడా ఉంది. సో మీకు నచ్చిన ఫిప్రోనిల్ టెక్నికల్ తీసుకొని ఎకరాకు 250 ml. At the same time మనకి ఫంగిసైడ్స్ కూడా అవసరం కాబట్టి మొట్టమొదటిసారిగా ఫంగిసైడ్ సాఫ్ ఎకరానికి పావు కిలో సరిపోతుంది, చిన్న మొక్కలు కాబట్టి. అలాగే ఈ రెండింటితో పాటు మీకు గ్రోత్ ప్రమోటర్ ఏదన్నా ఉంటే తీసుకోండి, లేకుంటే ఈ రెండు కొట్టుకున్నా పర్లేదు. మెయిన్ ఏంటంటే ఫిప్రోనిల్, సాఫ్ ఈ రెండు ముఖ్యం. ఈ రెండు స్ప్రే చేయండి. చేస్తే తెగులు ఇన్ఫెక్షన్స్ కుదిరితే మీకు అసిటామి ప్రైడ్ అంటే ప్రైడ్ అంటాం, ప్రైడ్ కూడా ఒక 50 నుంచి 100 గ్రాములు కలపండి, సరిపోద్ది. ఎందుకంటే పచ్చదోమ పోతుంది, మొక్క బాగా గ్రీన్గా కలర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మూడు తక్కువలోనే మీరు సింప్లిఫైగా స్ప్రే చేయండి. అయితే బ్యాటరీ స్ప్రేలు కన్నా తైవాన్ స్ప్రేలు ఉత్తమం. ఎందుకంటే దీనివల్ల మనకి ఎకరం పొలం మొత్తం మీద పొలంలో అక్కడక్కడ గడ్డి కలుపు మొక్కలు ఉండొచ్చు. మరియు తైవాన్తో అయితే స్ప్రే చేయగానే భూమి తడుస్తుంది, నేల కూడా తడుస్తుంది. ఈ దోమ ఇవన్నీ ఎక్కడా తప్పించుకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. సాఫ్ ఉంది కాబట్టి నేల మీద పట్టడం వలన సాఫ్ మందు భూమిలో ఉండే కొన్ని శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు చనిపోయే అవకాశం ఉంది. సో బ్యాటరీ పంపు కన్నా తైవాన్ స్ప్రే పంపు మీరు వాడటం ఉత్తమం. అలా అయితే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. మొక్క కూడా పూర్తిగా తడుస్తుంది. కాండం నుంచి చివరి ఆకులు, ఆకుల అడుగు భాగం కూడా తైవాన్కి మాత్రమే తడుస్తాయి. అందుకని ఆ ప్రయత్నం చేయండి. సో ఈ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Thank you so much.